ఇది ఆనవాయితీగా మారిపోయింది. యుఎన్ఓ ఏదైతే పని చేయాలో ఆ విధంగా యుఎన్ఓ పనిచేయడం లేదు.
పది చెప్పు. తొమ్మిది చెప్తారు. తొమ్మిది చెప్పు, పది.
యుఎన్ఓ పని పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే అది కూడా తొత్తులాగా మారిపోయింది. ఈరోజు మీరు చూడాలంటే ఎగ్జాంపుల్ దానికి యూక్రెయిన్ పరిస్థితి చూడండి, పలస్తీన్ పరిస్థితి చూడండి, సిరియా పరిస్థితి చూడండి. మీకు తెలుసో లేదో, యుద్ధం జరిగిన తర్వాత మనుషులకు ఖననం చేసేదానికి కూడా వాళ్ళ దగ్గర స్థలాలు ఉండవు, మిషనరీ ఉండదు, సిస్టమ్ ఉండదు. దానివలన చెప్పుకోలేనన్ని వ్యాధులు వస్తున్నాయి. ఆ వ్యాధుల వలన మనుషులు జీవించేది కష్టమైపోయింది. ఇదంతా ఈరోజు ఏదైతే ప్రోగ్రామ్ రాయచోటి నుంచి స్టార్ట్ చేశారో, this is for the better humanity, this is for the better culture, this is for the best system of the better humanity in the interest of the humanity. ఇది మానవతా విలువలు పెంచుకుంటూ మానవతమే సర్వస్వం. మీరు ఒక మనిషికి గౌరవంగా చిన్న పిల్లోని కూడా ఏం రా అంటే ఎట్లా చూస్తాడు? ఎందుకు చూస్తాడంటే ఇంత పెద్ద ఆయన ఆయన మాట్లాడుతున్నాడు ఎమ్మెల్యేగా, సంస్కారం లేదు ఆయనకు. అదే రా బాబు ఏం బాగున్నావు అంటే గౌరవంగా దగ్గరికి వస్తాడు. This is the called the better humanity. ఎందుకంటే మనము ఏ విధంగా మానవతా విలువలు పెంచుకొని సమ సమాజంలో మంచి సమాజం నిర్మాణానికి కారకులైతామో, మనం ఒక ఎగ్జాంపుల్ గా బతకాల. రేపు మనిషి ఇక్కడ నుంచి చనిపోయిన తర్వాత మహానుభావుడు ఉన్నాడు, మంచోడు ఉన్నాడు రా పోతే ఎప్పుడు కూడా గౌరవంగా పలకరించేవాడు, సగౌరవంగా దగ్గర తీసుకునేవాడు, మానవతా విలువలు పెంచేవాడు, కులమతాలతో పని లేదు.
చెప్పనా? వాడు లేడేమోనా?
Better humanity, best humanity is our culture అని చెప్పి ఒక ఇండియన్ కల్చర్గా మనం వెళ్దాము.
సరేనా.
దానికి ఆదర్శం మహాత్మా గాంధీ గారు.
నేను పది పర్సెంట్ చెప్పిన వాళ్ళకి.
మహాత్మా గాంధీ గారు యుద్ధాలు చేయలేదు, చాలా మంచిగా పీస్గా సంస్కారంతో పద్ధతిగా హ్యుమానిటీ పెంచుతూ ఆయనే దేశానికి కాదు ప్రపంచానికి ఆదర్శంగా నిలబడిన వ్యక్తి పెద్దలు మహాత్మా గాంధీ గారు.
నేను నిన్న అడిగినానా? నిన్న సాయం నిన్న సాయంత్రం అడిగినా, మధ్యాహ్నం మూడు మూడు నాలుగుకే నీకేమైనా ఉందా అని. మా మా ఫ్రెండ్ మా హాస్టల్ వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో ఉన్నా అని అడిగిన. ఏం అంకుల్, మీకు ఏమైనా ఉందా? మాకేమైనా అవసరం ఉందా అంటే, ఏం లేదన్నా అని అయిపోయినా నేను.
అటువంటి సమాజ నిర్మాణానికి ఈ రోజు రాయచోటి నుంచి కంకణం కట్టుకున్న పెద్దలు, ఈ పనిచేసిన అందరికీ, మా షకీలన్న అందరికీ.
చెప్పిన అదే మా ఫ్రెండ్కి ఏమని.